తమ్ముళ్ళు చెల్లెళ్ళు దయచేసి వినండి. వివాహం అన్న తర్వాత సాధారణంగా చిన్న చిన్న వివాదాలు వస్తాయి. అమ్మా నాన్న నిన్ను కన్నారు, పుట్టినప్పటి నుంచి కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని నిన్ను చదివించారు, నిన్ను ప్రయోజకుణ్ణి చేశారు, నీకు పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేయడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో, పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా ఆ పెళ్లి కోసం ఖర్చు చేసినటువంటి ఖర్చుల కోసం చేసిన అప్పులు ఇప్పటికీ తిప్పలు పడుతూ అప్పులు తీరుస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయినా, వాళ్ళు మంచి మందు మందులు వాడాల్సి వచ్చినా, వాళ్ళు మంచి హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా, సరైన మందులు వేసుకోకుండా మంచి హాస్పిటల్కి వెళ్లకుండా నీకు పెళ్లి చేసిన పుణ్యానికి వాళ్ళు ఎప్పటికి కూడా తిప్పలు పడుతూ అప్పులు తీరుస్తూ ఉంటే, మళ్ళీ మొగుడుతో నువ్వు గొడవ పడిపోయి పుట్టింటికి వచ్చి కూర్చున్నావు అనుకో, ఇంకంతకంటే శాపం వాళ్ళకి ఏముంటుందండి? అంతకంటే భారం వాళ్ళకి ఏముంటుందండి? అరే నువ్వేదో సుఖంగా ఉంటావు, సౌఖ్యంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు అని చెప్పేసి నేను ఒక ఇంటి దాన్ని చేస్తే, పెళ్లి చేస్తే, పెళ్ళైన మూడు రోజులకే నువ్వు పెట్టి బేడ అన్నీ సర్దుకొని ఇంటికి వచ్చేస్తే ఎలాగా? మా అమ్మ మా అమ్మ చెప్పిందండి. ఏం చెప్పింది? సర్దుకుపోవాలని చెప్పింది. ఏం సర్దుకుపోవాలని చెప్పింది? పెట్టే బాధ ఏమండి? పెట్టే బేడ సర్దుకుపోవాలని చెప్పిందా? సర్దుకుపోవాలి అని అర్థం ఏమిటి? ఇద్దరే కూర్చోగలరు ఆ బస్సులో, ఆ సీట్లో. కానీ ఇప్పుడు మూడో ఆవిడ నిలబడి ఉంది, పాపం పెద్ద ఆవిడ, ఆమె కూర్చోవాలనుకోండి, మీరేం చేయాలి చెప్పండి? సర్దుకోవాలి. సర్దుకోవడం అంటే కొంచెం కష్టమా కాదా? ఇరుగ్గా కూర్చోవాలి. అక్కడ సౌకర్యం ఉంటుందా? సుఖం ఉంటుందా? ఉండదు. కొంచెం కష్టం అవుతుంది, కొంచెం సుఖాన్ని తగ్గించుకోవాల్సి వస్తుంది, కొంచెం సౌఖ్యం తగ్గించుకోవాల్సి వస్తుంది. కానీ సర్దుకుపోవడం వల్ల మరో వ్యక్తికి ఎంతో కొంత ఆదరణగా ఉంటుంది.